Gudivada Y C P M L A అభ్యర్థి కొడాలి నాని నామినేషన్ పై అభ్యంతరాలు వ్యక్తం చేసింది టీడీపీ. వైసీపీకి అనుకూలంగా ఆర్వో వ్యవహరిస్తున్నట్లుగా కూడా టీడీపీ నేతలు ఆరోపించారు. తమ అభ్యంతరాలను ఎన్నికల అధికారి పట్టించుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పార్టీ నేత తులసిబాబు ఆర్వో స్వయంగా కొడాలి నానితో ఫోన్లో మాట్లాడారని కూడా ఆరోపించారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
రోజున స్క్రూటినీ కార్యక్రమం ప్రారంభమైంది. ఎంత కూడా అటెండ్ అయ్యాం. చాలా దురదృష్టం ఏంటంటే ఆరో వైసీపీ కార్యకర్తలాగా పనిచేయడం చాలా బాధాకరం. ఎందుకని చెప్తున్నా అంటే ఈ రోజున కొడాలి నాని అప్లికేషన్ తీసుకుని తీసుకోగానే మేము నుంచున్నాం. So that is standing standing procedure. అది అబ్జెక్షన్ అంటే నేను సంతకం పెట్టే తలెత్తకుండా సంతకం పెట్టేసి సంతకం పెట్ట ముందు నాకు చూపించాలని చెప్పి వన్ సైడ్గా రంకిలేస్తుంది ఆమె ఆరో. ఖచ్చితంగా మేము ఈసీ కూడా కంప్లైంట్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని అబ్జెక్షన్స్ మాకు ఉన్నాయి, దాన్ని ఎందుకు తీసుకోరు? తప్పేముంది దాంట్లో? Why can't they reply? అందరికీ నమస్కారం. ఈ రోజున స్క్రూటినీ కార్యక్రమం ప్రారంభమైంది. ఎంత కూడా అటెండ్ అయ్యాం. చాలా దురదృష్టం ఏంటంటే ఆరో వైసీపీ కార్యకర్తలాగా పనిచేయడం చాలా బాధాకరం. ఎందుకని చెప్తున్నా అంటే ఈ రోజున కొడాలి నాని అప్లికేషన్ తీసుకుని తీసుకోగానే మేము నుంచున్నాం. So that is standing standing procedure. అది అబ్జెక్షన్ అంటే
అతని ర్యాలీలకి, అతని అతని ప్రచారాలకి జనం రావట్లేదని అధికారులు అడ్డం పెట్టుకొని అధికారులు అడ్డం పెట్టుకొని కొన్ని కొన్ని మీడియా ఛానల్ అడ్డం పెట్టుకొని ఏదో చేయాలని ప్రయత్నిస్తారు. కొడాలి నాని పని అయిపోయింది. అందరూ ప్రజలందరూ ఒకటే గుర్తు పెట్టుకోండి, గుడివాడలో రాష్ట్రం మొత్తం కొడాలి నాని పని అయిపోయింది, ఓడిపోతున్నాడు, ఓడిపోతున్నాడు.
ఓడిపోతున్నాడు.
అందుకు ఇట్లా అధికారులు అడ్డం పెట్టుకొని ఇంకా ఎన్నో రోజులు లేవు.
తను చేసిన తప్పులను ఈ విధంగా దాచుకోండి.
అధికారులు కూడా గుర్తు పెట్టుకోవాలి, ఇంకెన్నో రోజులు లేవు, నలభై ఐదు రోజులు.
మీరు చేసిన తప్పులు, మీరు చేసిన అక్రమ మట్టి, మీరు చేసిన మున్సిపాలిటీలో బుసక ఎంత దారుణం అంటే గుడివాడ మున్సిపాలిటీలో, గుడివాడ మున్సిపాలిటీ ఎంత దారుణం అంటే స్కావెంజర్కి ఇచ్చే సబ్బులు నూనె కూడా కొట్టేశారు.
డిస్కా మొత్తం అందరూ ఎంక్వైరీలు వేస్తాం.
స్కావెంజర్కి ఇచ్చే సబ్బులు నూనె కూడా కొట్టేశారు. ఇక్కడ ఇక్కడ ఒక షాడో ఎమ్మెల్యే ఉన్నాడు. ఎమ్మెల్యే కనుసనల్లో పనిచేస్తాడు. దేవ గుడుల్లో గుడుల్లో గుడివాడలో చాలా దేవాదాయ ధర్మాదాయ శాఖ గుళ్ళు ఉన్నాయి. గుళ్ళో ప్రసాదంలో కూడా అవినీతి చేస్తున్నాడు అతను.
గుడివాడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొడాలి నాని నామినేషన్ పై అభ్యంతరాలు వ్యక్తం చేసింది టీడీపీ. వైసీపీకి అనుకూలంగా ఆర్వో వ్యవహరిస్తున్నట్లుగా కూడా టీడీపీ నేతలు ఆరోపించారు. తమ అభ్యంతరాలను ఎన్నికల అధికారి పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు. పార్టీ నేత తులసిబాబు ఆర్వో స్వయంగా కొడాలి నానితో ఫోన్లో మాట్లాడారని కూడా ఆరోపించారు. గుడివాడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొడాలి నాని నామినేషన్ పై అభ్యంతరాలు వ్యక్తం చేసింది టీడీపీ. వైసీపీకి అనుకూలంగా ఆర్వో వ్యవహరిస్తున్నట్లుగా కూడా టీడీపీ నేతలు ఆరోపించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రస్తుతం ఎన్నికల వేళ వివాదాలు, వాగ్వివాదాలకు సంబంధించినటువంటి అంశం కూడా చాలా కీలకంగా మారింది. ఎవరికి వారు ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటున్నటువంటి సమయంలో ప్రస్తుతం గుడివాడకు సంబంధించినటువంటి నామినేషన్కి సంబంధించినటువంటి అంశం రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక గుడివాడ వైసీపీ శాసనసభ్యుడిగా బరిలో దిగుతున్నటువంటి కొడాలి నాని కొడాలి నాని ఇచ్చినటువంటి ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి అఫిడవిట్స్ కావచ్చు, నామినేషన్కి సంబంధించినటువంటి పత్రాలు కావచ్చు, వాటిపైన కొంతవరకు దుమారం రేగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ మేరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా మూకుమ్మడిగా ఆర్ఓని కలిసి ఫిర్యాదు చేశారు. ఆర్ఓ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అన్నటువంటి ఒక ఆరోపణ కూడా టీడీపీ నుంచి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే నామినేషన్కి సంబంధించినటువంటి ఘట్టం పూర్తయింది. స్క్రూటినీకి సంబంధించినటువంటి అంశాలు జరుగుతున్నటువంటి తరుణంలో ఈ అంశం కొంతవరకు కూడా రాజకీయంగా కూడా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గుడివాడ అత్యంత కీలకమైనటువంటి నియోజకవర్గంలో కొడాలి నాని సిట్టింగ్గా ఉన్నటువంటి వైసీపీ శాసనసభ్యులు ఐదోసారి బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన పోటీకి సంబంధించి దాఖలైనటువంటి నామినేషన్కి సంబంధించినటువంటి పత్రాలు సంబంధించినటువంటి అంశాలపైన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసింది. ఇంకోవైపు ఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఆర్ఓ కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఫోన్లో కొడాలి నానితో మాట్లాడారు అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణని తెలుగుదేశం పార్టీ నుంచి వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు సీఈఓ కూడా ఫిర్యాదు చేయాలని చెప్పి కూడా భావిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ ఈ ఎన్నికకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కొంతవరకు కూడా వైసీపీకి అనుకూలంగా ఏదైతే అధికార పార్టీ ఉందో అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తారన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణని తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నటువంటి నేపథ్యం ఒకవైపు కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక గుడివాడ నియోజకవర్గం చాలా కీలకమైనటువంటి నియోజకవర్గంగా భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొడాలి నానిని ఓడించడానికి టీడీపీ అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కూటమికి సంబంధించినటువంటి నాయకత్వాన్ని కూడా పెట్టుకుని ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు నామినేషన్కి సంబంధించినటువంటి అంశాలు, నామినేషన్కి సంబంధించి దాఖలు దాఖలు చేసినటువంటి పత్రాలకు సంబంధించి ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా నిబంధనల మేరకు నామినేషన్కి సంబంధించినటువంటి పత్రాలు సమర్పించలేదన్నట్టు ఒక ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన అధికార యంత్రాంగం ఎలా స్పందిస్తుంది, ఈసీ ఎలా స్పందిస్తుంది అన్నది కూడా ఒక ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఇంకోవైపు నామినేషన్లకు సంబంధించినటువంటి స్క్రూటినీ జరిగిన తర్వాత ఈరోజు ఫైనల్గా జరిగేటువంటి ప్రకటన ఏదైతే ఉందో ఆ ప్రకటన పైన కూడా కొంతవరకు ఉత్కంఠంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా నామినేషన్లకు సంబంధించి ఏదైతే దాఖలైనాయో వాటిని విత్డ్రాకు సంబంధించినటువంటి సమయం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో గుడివాడ సంబంధించినటువంటి రాజకీయం కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.